Breaking news చూస్తున్నాం. వక్ఫ్ బిల్లుపై ఇవాళ Lok Sabha లో వాడి వేడి చర్చ జరగనుంది. ఈ బిల్లును ఆమోదింపజేసుకోవాలని కేంద్ర ప్రభుత్వం పట్టుదలతో ఉండగా విపక్షాలని వ్యతిరేకిస్తున్నాయి. చర్చానంతరం బిల్లు ఆమోదం కోసం ఓటింగ్ జరగనుంది. బీజేపీ నేతృత్వంలోని ఎన్డీఏ పక్షాలు, ప్రతిపక్ష ఇండియా కూటమిలోని ప్రధాన పార్టీలు ఇప్పటికే తమ ఎంపీలు అందరికీ విప్ జారీ చేశాయి. వక్ఫ్ బిల్లులపై పార్టీ వైఖరికి కట్టుబడి ఉండాలని సూచించాయి. Lok Sabha ఆమోదం తర్వాత బిల్లు రాజ్యసభకు వెళ్లనుంది. ఈ బిల్లుపై చర్చకు ఎగువ సభలో 8 గంటల సమయాన్ని కేటాయించారు. వక్ఫ్ బిల్లుపై ఇవాళ Lok Sabha లో వాడి వేడి చర్చ జరగనుంది. ఈ బిల్లును ఆమోదింపజేసుకోవాలని కేంద్ర ప్రభుత్వం పట్టుదలతో ఉండగా విపక్షాలని వ్యతిరేకిస్తున్నాయి. ఇదే విషయానికి సంబంధించి మరిన్ని అప్డేట్స్ మా ఢిల్లీ కరెస్పాండెంట్ రామకృష్ణ అందిస్తారు. రామకృష్ణ,
ఇక వివాదాస్పదమైన వక్ఫ్ బిల్ పై ఇవాళ Lok Sabha లో వాడి వేడి చర్చ జరగనుంది. ఈ బిల్లును ఆమోదింపజేసుకోవాలని కేంద్ర ప్రభుత్వం పట్టుదలతో ఉండగా విపక్షాలను వ్యతిరేకిస్తున్నాయి. చర్చల అనంతరం బిల్లు ఆమోదం కోసం ఓటింగ్ జరగనుంది. బీజేపీ నేతృత్వంలోని ఎన్డీఏ పక్షాలు, ప్రతిపక్ష ఇండియా కూటమిలోని ప్రధాన పార్టీలు ఇప్పటికే తమ ఎంపీలకు అందరికీ విప్ జారీ చేశాయి. వక్ఫ్ బిల్లుపై పార్టీ వైఖరి కట్టుబడి ఉండాలని సూచించాయి. Lok Sabha ఆమోదం తర్వాత బిల్లు రాజ్యసభకు వెళ్ళింది. ఈ బిల్లుపై ఎగువ సభలో 8 గంటల సమయాన్ని చర్చకు కేటాయించారు. అయితే ప్రతిపక్ష పార్టీలు ఏవైతే ప్రమోట్ చేశాయో, అంటే ప్రపోజ్ చేశాయో, ఆ ప్రపోజ్ చేసినటువంటి 14 సవరణలు కూడా ఎటువంటి పరిస్థితుల్లో కూడా ఆమోదించలేదు. మరి ఆమోదించకుండా కేవలం ఎన్డీఏ పక్షాలు సూచించినటువంటి ప్రతిపాదనను ఆమోదించాయి. ఈ అంశంపై ప్రతిపక్షాలు రాద్ధాంతం చేస్తున్నాయి. మరి ఈ అంశంపై ఈ రోజు Lok Sabha లో వాడి వేడి చర్చ జరగనుంది. విపక్షాలు ఇప్పటికే అస్త్ర శస్త్రాలతో తయారయ్యాయి పాలక పక్షంపై అస్త్రాలు సంధించేందుకు. మరి ఈ రోజు ఉభయ సభలు కూడా రసాభాసగా మారే అవకాశం ఉంది ఈ వక్ఫ్ బిల్ పై.
Right Ramakrishna, thank you.